నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
గ్రామాలలో పర్యటించి సమస్యల పరిష్కారానికి కృషి చేయండి: ఆనం రామనారాయణ రెడ్డి. ఇక నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో ఆత్మకూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మంత్రి ఆనం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో హాజరైన స్థానిక శాసనసభ్యులు మంత్రి ఆనం ఇక అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఆయా గ్రామాలలో పర్యటించాలని, గ్రామాలకు వెళ్లి నేరుగా అక్కడి సమస్యలు తెలుసుకోవడం వల్ల సమస్యలు పరిష్కరించడం సులభతరం అవుతుందని ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులకు సూచించారు. ఆత్మకూరు పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, మండల ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులు, ఆత్మకూరు ఆర్డీఓ మరియు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
అండ్ గండవీడు మాత్రమే మనకి ఇచ్చున్నారు సార్.
పంచాయతీలు ఏవేవి?
పంచాయతీ అంటే పడకండ్ల
ఒకే పంచాయతీ, పంచాయతీ హెడ్ క్వార్టర్స్లో పెడుతున్నారా?
వెన్నవాడలో పెడతాం సార్ హెడ్ క్వార్టర్.
వెన్నవాడలో పెడతారు. వెన్నవాడికి ఎన్ని పంచాయతీలు ఉన్నాయి? గ్రామాలు ఉన్నాయి?
గ్రామాలు నాలుగు ఉన్నాయి సార్. గండవీడు, గొటికర్లపాడు, ఎర్రపల్లి, పడకండ్ల.
పడ- పడకల పంచాయతీకి నాలుగు, పడకల పంచాయతీకి.
సెకండ్ టైం గండవీడు పెడతాం.
ఇది కాకుండా మళ్ళీ అక్కడ ఏదైనా జ్వరాలు ఏమైనా వచ్చినాయంటే, ఇంకేదైనా డయేరియా కానీ ఇటువంటివి ఏమైనా ఇష్యూస్ వస్తే వాటికి సంబంధించి ఇమీడియట్లీ
వ్యవసాయ శాఖ అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ ఏవో గారు.
దానికి పెట్టే రొటీన్ క్యాంప్లో ఈ వన్ నాట్ ఫోర్ క్యాంప్ ఒకటి సార్. ఎట్లా వచ్చిందంటే సార్, మనకున్న ప్రతి మంత్లో ఉండే ఫిక్స్డ్ ఫిక్స్డ్ అయిపోయింది సార్.
ఇస్తామంటున్నారు. పదిహేను కేజీల ప్యాకెట్ ఒక ఎకరాకి సరిపోతాయి. అది సుమారుగా నీరు తీసుకొని అందరికి సప్లై చేస్తాం. సీజనల్ బేస్లో నవధాన్యాలు ఇస్తాము. నవధాన్యాలు వేసుకొని మనము చదువుతున్న దానివల్ల ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్, ఎన్పికే బదులుగా ఎన్పి మైక్రో న్యూట్రియంట్స్ అలాగే.
అప్పుడు కొత్త ఆఫీసర్లు వస్తారు, మీరు ఉండరు ఇక్కడ. మళ్ళీ మళ్ళీ ఇదే జరిగితే చేయాలి. ఎందుకు మాట్లా ఎప్పుడు కూడా నేను అందరు ఆఫీసర్లకి ఇదే డైరెక్షన్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, లేకుంటే ఇది చేయాల్సిన విధానం ఇదే అని మీరు కూడా తెలుసుకోండి. ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరు మండల ఆఫీసుల్లో కూర్చొని మండల సమావేశంలో నివేదిక చదివి వినిపిస్తామంటే మీరు చదివేది వినడానికి మేము రాలేదు. మేము ఇక్కడ సమావేశానికి వచ్చింది మా సర్పంచులు ఉన్నారు, మా ఎంపీటీసీలు ఉన్నారు. ఆ ఏ పార్టీకి సంబంధించి అనేది ఇక్కడ అప్రస్తుతం. ఎవరైనా గెలిచిన ప్రజాప్రతినిధులు ప్రజల మధ్యలో వచ్చారు. వాళ్ళ సెన్స్ కొన్ని కెనాల్ బ్రీచెస్ ఇవన్నీ వచ్చాయి, అవి కూడా పంపించారా?
పంపించేస్తాం బ్యాంక్ మొత్తం.
రేపు వ్యవసాయం వాళ్ళు నాట్లు మొదలు ఒక ఆర్డర్ ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. ఎన్నికలకు ముందు జరిగిన తంతు ఇది అని ఇవాళ మనకు అర్థమైంది. ఇప్పుడు త్వరలోనే దానికి ఆదేశాలు ఇవ్వబోతుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలని అనుసంధానం చేసుకొని ఐదు లక్షలకు పైబడినటువంటి అన్ని పనులు కూడా టెండర్ల ద్వారా పూర్తి చేయండి అని చెప్పి ఆదేశాలు రాబోతున్నాయి. ఈ యొక్క మన మండలానికి వచ్చి, మన నియోజకవర్గానికి వచ్చిన ఈ వంద కోట్ల పది లక్ష పది వంద పది కోట్ల రూపాయల పనులు ఇప్పుడైనా మనం మొదలుపెట్టి మరొక ఆరు మాసాలకు ఏడు మాసాలకు పూర్తి చేస్తే ప్రతి ఇంటికి కొళాయి అనే పథకం ఈ జలజీవన మిషన్. ఏదో మనం వీధిలో కొళాయి వేసి ఒక ట్యాంక్ కట్టి ముగించేయడం కాదు, ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, ఆ కొళాయిలో నీళ్లు రావాలి. ఇది ఈ పథకం. దానికని కేంద్ర ప్రభుత్వం అంత శ్రద్ధ తీసుకొని పెడితే ఇక్కడ మన వాళ్ళు దాన్ని నిర్వీర్యం చేశారు, నిర్లక్ష్యం చేశారు. ప్రతి గ్రామానికి ఓవర్ హెడ్ ట్యాంక్ కావాలని అధికారులు అంచనా వేసి పంపిస్తే ఇప్పుడు దాన్ని కూడా మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. అవి కూడా త్వరలోనే టెండర్లు పిలిచి ఆ ట్యాంకుల నిర్మాణం చేసిపోతా ఉంది ఇప్పుడు మన ప్రభుత్వం. కాబట్టి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇందులో సర్పంచులు, ఎంపీటీసీలు. మీరు కూడా శ్రద్ధ తీసుకోవాలి, అధికారులతో కలిసి పనిచేయాలి. అప్పుడు మాత్రమే మనం అభివృద్ధిని సాధించగలమని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. దీనితో పాటు ఇతర విషయాలు.